నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూములో కలర్స్ ఆఫ్ నెల్లూరు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చిత్రకళా ప్రదర్శనను జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ప్రారంభించారు. నెల్లూరు జిల్లా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి కలెక్టర్ను శాల్వాతో సన్మానించారు. అనంతరం కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా చిత్ర కళాకారులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, శ్రేయ అధినేత బాబు అగస్తన్, కలర్స్ ఆఫ్ నెల్లూరు కార్యనిర్వాహకులు అమీజాన్, అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ప్రకృతి సౌందర్యాన్ని చిత్రకళా రూపంలో ప్రజలకు అందించిన చిత్ర కళాకారులను ప్రోత్సహించవలసిన అవసరం ఉందన్నారు.
ఈ colours of colours of Nellore art ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తున్న కళాకారులు శ్రీమతి నెల్లూరు అన్నపూర్ణ గారు, డాక్టర్ షేక్ అమీర్ జాన్ గారు, శ్రీ మున్నం సుందర్ బాబు గారు, శ్రీ ఏ గజేంద్ర గారు, అలాగే శ్రీమతి కె సునీత రవి గారు, శ్రీనాథ్ గుర్రం గారు, శ్రీ శ్రీనివాసులు రెడ్డి గారు, శ్రీ కృష్ణంనాయుడు గారు, శ్రీ రమణ పేరం గారు, శ్రీ తోర్నాథుల శేషయ్య గారు, శ్రీ మద్దెల బాలకృష్ణ గారు, శ్రీ మనోజ్ గారు.
సార్ శ్రీనివాసులు రెడ్డి గారు, Khushi Nagar drawing teacher, front Z P school. Reddy.
Ready.
Okay.
అన్నా అన్నా అన్నా. అన్నగారు. Okay okay okay.
Sundar sir.
Madam. Sir.
పర్వాలేదు, దీనిలో
Okay sir.
చెప్పండి.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో టౌన్ హాల్లో ఒక మంచి ఆర్ట్ ఎగ్జిబిషన్ డిస్ప్లేలోనే ఉంది. కలర్స్ ఆఫ్ నెల్లూరు పేరుతో ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈరోజు రావడం ఇక్కడికి చాలా సంతోషం. ఆ, ఎనిమిది మ- పైన ఆర్టిస్ట్ ఇక్కడ వాళ్ళ వర్క్స్ని డిస్ప్లే చేస్తున్నారు. కొంతమంది మైథాలజీ, కొంతమంది న్యూ ఆర్ట్, కొంతమంది ట్రెడిషన్ని మోడర్నిటీకి కల్పని ఆ, వాళ్ళ పెయింటింగ్స్ తయారు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ కనీసం ఒకసారి అందరూ రావాల్సింది కోరుతున్నాను. నెల్లూరులో ఉన్న ప్రజలకి రిక్వెస్ట్ ఏంటంటే, ఒకసారి వచ్చి ఇక్కడ చూడండి. ఆల్మోస్ట్ ఎక్కడైనా మెట్రోపాలిటన్ సిటీలో జరుగుతున్న ఎగ్జిబిషన్ లైన్స్లోనే ఈ ఎగ్జిబిషన్ కూడా ఉంది. వచ్చి మన నెల్లూరు జిల్లాలో ఉన్న ఆర్టిస్ట్ని ప్రమోట్ చేయాలి. చాలామంది ఆర్టిస్ట్ గవర్నమెంట్ స్కూల్ నుంచి ఉన్నారు. ఓ- చాలామంది ప్రభుత్వ ఉద్యోగి ఉన్నారు. రిటైర్ అయిన తర్వాత యాజ్ అ హాబీగా దీన్ని తీసుకోవడం జరిగింది. డెఫినెట్గా ఇక్కడ వచ్చి మీకు ఏదో ఆనందమైన, సంతోషమైన వాతావరణం ఉంది. డెఫినెట్గా it is a must to watch. I request everyone to please come and thank you.